అరే ఏమైంది అని అప్పట్లో ఆరాధన సినిమాలో చిరంజీవి పాట ఒకటి ఉంది. ఈ పాట ఇప్పుడు వైజాగ్తో పాటు చాలా చోట్ల పాడుకుంటున్నారు. ఎందుకంటే వైసీపీ హయాంలో జరిగిన వ్యవహారాలు అన్నీ ఇన్నీ కావు. అనుకున్నట్లే కొన్ని వ్యవహారాల అంతు తేలుస్తున్నారు. ఇంకా చాలా మాత్రం అతి గతి లేకుండా అలాగే ఉండిపోయాయి. అవి ఆరోపణలా తప్ప, లేక తప్పు జరిగినా పట్టించుకోవడం లేదా, లేదా పట్టించుకుంటున్నా ఆలస్యం అవుతుందా, ఏమీ అర్థం కావట్లేదు. ఆ విషయం తేలేదాకా ఎదురు చూస్తూనే ఉంటారు. లేదంటే అది ఒట్టి ప్రచారమే అని అన్నా చెప్పాలి. అలా వదిలేసినా సారీ వదిలేశారని అనుకుంటున్న ఓ వ్యవహారం మీ ముందుకు తెస్తున్నా. ఇంత జరిగినా ప్రభుత్వం మారినా ఇప్పటివరకు ఏమీ తేలలేదు. జనం మాత్రం అది ఏమైందని ప్రశ్నిస్తున్నారు. ఆ ఆరోపణలు నిజమా కాదా? నిజం కాకపోతే మూర్తి యాదవ్ బయటకు వచ్చి సారీ చెప్పాలి. నిజమైతే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఎవరి మానాన వాళ్ళు మాడిపోయిన మసాలా దోశ తింటుంటే ఏదో చూపించినట్లే ఉంటుంది.